ProddaturMLA గారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు 7వ తేదీ 3వ నెల ఈ 2024 సంవత్సరంలో ప్రొద్దుటూరులో మెయిన్ సబ్స్టేషన్లు 3 ఉన్నాయి. ప్రొద్దుటూరు సబ్స్టేషన్ అర్బన్ ఒకటి, ప్రొద్దుటూరు రూరల్ పరిధిలోని పవర్ హౌస్ దగ్గర సబ్స్టేషన్ ఒకటి, Kadrabad main substation industrial substation ఒకటి. ఈ 7/3 నెలలో తిరుపతి ఎలక్ట్రికల్ సిఎండి, ఇక్కడుండే ఎలక్ట్రికల్ డివిజనల్ ఇంజనీర్ శ్రీనివాసులు రెడ్డి కుమ్మక్కై ఎవరికి తెలియకుండా టెండర్ పిలిచినట్టు బోకస్ చేసి 3 సబ్స్టేషన్లు టెండర్లు అయిపోయినట్టు రికార్డులు సృష్టించి అదే రోజు ఎస్క్రో అకౌంట్ కూడా ఒకే రోజే నిబంధనలకు విరుద్ధంగా ఆ రోజే ఎస్క్రో అకౌంట్ కూడా పుట్టించి అగ్రిమెంట్ చేయడం జరిగింది. ఎందుకోసమంటే ఈ సబ్స్టేషన్లో ఇప్పుడు ఉన్నటువంటి 14 మందిని ఉద్యోగస్తులను వేరే చోటికి బదిలీ చేసి ఇక్కడ ఖాళీ ఉన్నాయని చెప్పేసి ఉద్యోగాలు సృష్టించి ఇవి 12 లక్షల నుంచి 15 లక్షల వరకు అమ్ముకోవడానికి ఈ 14 ఉద్యోగాలు ఒక్కొక్క ఉద్యోగం 12 లక్షల నుంచి 15 లక్షలకు అమ్ముకోవడానికి టెండరు పద్ధతిగా జరిగింటే సమస్యలే. నిబంధనలకు విరుద్ధంగా టెండర్ జరిపి ఈ విధంగా చేయడము ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, విద్యార్థులకు అన్ఎంప్లాయ్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ సబ్స్టేషన్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి ఎమ్మెల్యే చెప్పి ఇప్పిస్తామని చెప్పి కొంతమంది బ్రోకర్లు 15 లక్షల కాడ నుంచి 12 లక్షల వరకు అడుగుతున్నారని తెలిసింది. ప్రజలు మోసపోవద్దు. దీనిపైన ఇప్పటికే ఎలక్ట్రిసిటీ యూనియన్ వాళ్ళు కోర్టుకు పోయారు. నిబంధనలకు విరుద్ధంగా ఈ మార్గము తప్పు చేసినారని చెప్పేసి శ్రీనివాసరెడ్డి డిఈ పైన, సిఎండి పైన, కడప ఏసీ పైన కోర్టులో ఉంది. పొరపాటున బీద ప్రజలు ఈ ఎలక్షన్ టైంలో డబ్బులు ఇచ్చి ఉద్యోగాలు వేసుకున్నారంటే వాళ్ళు తీవ్రంగా నష్టపోతారు. రేపు వచ్చేది 100కి 100% తెలుగుదేశం పార్టీ గవర్నమెంటు. దీంట్లో పైన సమగ్ర విచారణ జరిపి ఈ టెండర్ను కూడా రద్దు చేయడం జరుగుతుంది. దీంట్లో ఎవరైతే ముఖ్యంగా పాల్గొని ఈ టెండర్ను ఈ విధంగా నిబంధనలకు విరుద్ధంగా పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా ఉద్యోగం నుంచి కూడా తొలగించడం జరుగుతుంది. తెలుగుదేశంలో మెగా ఇంజనీరింగ్ వర్క్కు 180 కోట్లకు టెండర్ పిలిస్తే ఆ సంస్థ వేసి దాని ఈయన 5 సంవత్సరాలు గవర్నమెంట్ ఉన్నా కూడా పూర్తి కాలే. ఈ బుద్ధుడికి మైలవరం నీళ్లు మీరు ఎక్కడన్నా తాగారా చెప్పండి. దానికి ఓపెనింగ్లు అప్పుడే మళ్ళా నేను గెలిచానని చెప్పేసి ఆయన పేరుతో ఓపెనింగ్లు భారీగా. ట్యాంకీల కనెక్షన్ ఇలా. నిన్న పాత మార్కెట్కి పోయా నేను, కనెక్షన్ లేదు. ఇంకొక వాటర్ ట్యాంకీకి పోయినా దానికి కనెక్షన్ లేదు. ఆడ వరకు పైప్ లైన్ తీసుకొని పోయినారు, కనెక్షన్ ఇలా. అప్పుడే ఓపెనింగ్లు, నీళ్ళు ఇచ్చినట్టు చేసినట్టు భూతద్దంలో కోతి చేతికి అద్దం దొరికినట్టుంది ఆయనకు ఎమ్మెల్యే పదవి. ఇంత ఘోరమైన ఎమ్మెల్యేని నేను ఎక్కడా చూడలే. ఆతృత ఎక్కువ, పని తక్కువ. మాటలు ఎక్కువ, పని తక్కువ. ఆవేశం ఎక్కువ, పని తక్కువ. అవినీతి ఎక్కువ, పని తక్కువ. ప్రజలు ఈసారి చిత్తు చిత్తుగా ఓడిస్తారు. తెలుగుదేశం నాయకులందరం కూడా ఐకమత్యగా పనిచేసి ఎవరికి టికెట్ ఇచ్చినా ఈసారి తెలుగుదేశం జెండా ఎగిరేసి రాచమల్లు అనే వ్యక్తిని భారీ మెజార్టీతో తెలుగుదేశంలో ఉండే కార్యకర్తలకు ఉండే కసి కన్నా వైఎస్ఆర్సిపిలో పనిచేసిన, గతంలో పనిచేసిన కార్యకర్తలకు, లీడర్లకు ఇంకా ఎక్కువ కసి ఉంది అతన్ని ఓడించాలనేది. తప్పకుండా మా విజయాన్ని, తెలుగుదేశం విజయాన్ని అతను ఎన్ని గగ్గోలు పెట్టినా, ఎన్ని అబద్ధాలు ఎత్తినా, ఎంతమంది దేవతల మీద సాక్ష్యం చెప్పినా, ప్రమాణం చేసినా కూడా అతను గెలిచే సమస్య లేదు. ప్రజలను మోసం చేయాలని చూస్తున్నాడు, మళ్ళా కాళ్ళ గెజ్జలు కమ్మలు ఇయ్యాలని చూస్తున్నాడు, ఇట్లాంటి జిమ్మిక్కులు అవినీతి సొమ్ముతో చేయాలని చూస్తున్నాడు. అవన్నీ కూడా మేము ఆరకడతాం. నోటిఫికేషన్ వస్తానే ప్రభుత్వ యంత్రాంగం కూడా పూర్తి కసిగా ఉంది కాబట్టి గవర్నమెంట్ పైన వాళ్ళందరూ కూడా తగిన చర్యలు తీసుకుంటారు. ప్రశాంతంగా ఎన్నికలు జరగాలని మేము కోరుకుంటున్నాం.